ఎవడైతే ఆర్తుడవుతాడో పరమేశ్వరుని యొక్క దర్శనాన్ని వాంఛిస్తూ స్మరిస్తాడో భగవత్ స్వరూప దర్శన భాగ్యము తప్ప రెండవ సంకల్పము మనస్సులో కదలకుండా ఎవని మనస్సు ఎదురులేనటువంటి తిరుగులేనటువంటి యొక్క సంకల్పముతో ఈశ్వరుని యొక్క దర్శనార్థమై పరితపిస్తుందో అటువంటి వానికి ప్రాణశక్తి కంటిలోనికి ప్రవేశించి కన్ను కదలనివ్వకుండా చేస్తుంది. ఇది ప్రాణశక్తి కంటిలోనికి ప్రవేశించి కన్నును కదలకుండా నిలిపేస్తుంది. అప్పుడు చూపు మనస్సు ఒక్కటయ్యి శరీరానికి వెలుపల లోపల సర్వత్రా వ్యాపించి ఉన్నటువంటి ఆ బయలనేటువంటి బట్ట బయలుగా మరుగు లేకుండా ఉన్నటువంటి ఆ పరబ్రహ్మ స్వరూపమునందు తదేక నిష్ఠతో నిలబడుతుంది.